ఎవరైతే కొత్తగా కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాసిర్రో వాళ్ళ బాధ మా ప్రభుత్వం దృష్టికి చేరినట్టు స్పష్టమవుతుంది. సాక్షి హైదరాబాద్ దినపత్రికలో కానిస్టేబుల్ ఫలితాలపై హోంమంత్రితో మాట్లాడతా అని టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పినట్టు సమాచారం. ఎవరో ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి విషయాన్ని చూసిన టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు దీని మీద స్పందించినట్టు మనకు ఈ శీర్షిక ద్వారా అర్థమవుతుంది. police constable ఫలితాలపై తాను హోంమంత్రి మహమ్మద్ అలీతో మాట్లాడతానని టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కానిస్టేబుల్ రాత పరీక్ష ముగిసి నెలలు గడుస్తున్న ఫలితాల్లో జాప్యం నెలకొన్న సంగతి తెలి తెలిసిందే. ఇదే విషయాన్ని అభ్యర్థులు శుక్రవారం కేటీఆర్కు ట్విట్టర్ ద్వారా విన్నవించుకున్నారు. దీనిపై స్పందించిన కేటీఆర్ తాను ఈ విషయాన్ని హోంమంత్రి, డీజీపీలతో చర్చిస్తానని హామీ ఇచ్చినట్టు ఈ సాక్షి హైదరాబాద్ దినపత్రికలో రాయడం జరిగింది. ఇదే విషయాన్ని ఎవరైతే మనోవేదనకు గురవుతున్నటువంటి కానిస్టేబుల్స్ ఉన్నారో వాళ్ళు కొంతవరకు ఉపశమనం కలిగించే కలిగించే విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం దృష్టికి మీ యొక్క బాధ తెలిసింది కాబట్టి అత్యంత త్వరలోనే ఫలితాలు వస్తాయని భావిద్దాం. ఇదే అండి do or die channel సంబంధించిన సమాచారం. మరొక కొత్త వీడియోతో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.